Mana Rakshakudu ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభువు పేరిట శుభములు. మరణం మరియు నిత్యత్వం అనే ఈ సిరీస్లో చివరి భాగానికి వచ్చేసాం. ఇది పన్నెండవ ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ చాలా ప్రాముఖ్యమైనది. ఇది ప్రతి ఒక్క మనిషి హృదయాన్ని కదిలించేది. మనందరి జీవితాల్లో ఎప్పుడో ఒకప్పుడు ఎదురయ్యే అతిపెద్ద కష్టం మనకు ప్రాణం కంటే ఇష్టమైన వాళ్ళు, మన స్నేహితులు, మన కుటుంబ సభ్యులు మనల్ని విడిచి వెళ్ళిపోవడం. ఆ సమయంలో గుండె బద్దలైనంత పనవుతుంది. కళ్ళల్లో నీళ్లు ఆగవు, ఏమీ తోచదు, ఒంటరిగా అనిపిస్తుంది. ఇంత బాధపడుతున్నప్పుడు, ఏడుస్తున్నప్పుడు దేవుడేమనుకుంటాడు? మనం ఇలా ఏడవడం తప్పంటారా? ఈ బాధ నుండి బయటపడడం ఎలా? ఈరోజు ఈ విషయం గురించే బైబిల్ వెలుగులో మాట్లాడుకుందాం. మనకి చాలా ఇష్టమైన వాళ్ళను మనం కోల్పోయినప్పుడు ఏడుస్తూ ఉంటాం, బాధపడుతూ ఉంటాం. చాలామంది మన దగ్గరకు వచ్చి ఓదార్చడానికి ప్రయత్నిస్తారు. మనం దేవుని బిడ్డలం కదా, ఇంతలా ఏడవకూడదు, ధైర్యంగా ఉండాలి అని చెప్తూ ఉంటారు. కానీ నిజమేంటో తెలుసా? మనం బాధలో ఉన్నప్పుడు దేవుడు మనల్ని చూసి ఎప్పుడూ కోప్పడడు. ఆయన మనల్ని తప్పుపట్టడు. మన బాధ ఆయనకు అర్థమవుతుంది. ఎందుకో తెలుసా? మన ప్రభు అయిన యేసయ్య కూడా ఏడ్చాడు. తన స్నేహితుడైన లాజరు చనిపోయినప్పుడు ఆయన కూడా అందరిలాగానే కన్నీళ్లు పెట్టుకున్నాడు. పరిశుద్ధ గ్రంథంలోని అతి చిన్న వచనం కూడా అదే. యోహాను సువార్త పదకొండవ అధ్యాయము ముప్పై ఐదో వచనం. యేసు కన్నీళ్లు విడిచెను. చూశారా? మన బాధను ఆయన అర్థం చేసుకోగలడు. కాబట్టి మనకి ఇష్టమైన వాళ్ళు దూరమైనప్పుడు ఏడవాలనిపిస్తే మనస్ఫూర్తిగా ఏడవండి, అది తప్పేం కాదు. పాత నిబంధన కాలంలో దేవుని భక్తులు ఎలా బాధపడేవాళ్ళో చూస్తే మనకు ఆశ్చర్యం వేస్తుంది. భక్తుడైన అబ్రహాము గారు తన భార్య శారా చనిపోయినప్పుడు ఆమె శవం దగ్గర కూర్చొని ఏడ్చాడట. యోబుగారు తన పిల్లల్ని, ఆస్తిని అంతా పోగొట్టుకున్నప్పుడు ఆయన స్నేహితులు వచ్చి ఒక్క మాట కూడా మాట్లాడకుండా ఏడు పగళ్ళు ఏడు రాత్రులు ఆయనతో పాటే నేల మీద కూర్చున్నారట. ఎందుకంటే ఆయన బాధ అంత తీవ్రంగా ఉంది. వచ్చిన వాళ్ళు ఏడవకు, ధైర్యంగా ఉండు అని చెప్పలేకపోయారు. మౌనంగా తోడుగా కూర్చొని ఉన్నారంతే. దీన్ని బట్టి మనకేమర్థమవుతుంది? బాధ కలిగినప్పుడు దాన్ని బయటకు చూపించడం, ఏడవడం చాలా సహజమైన విషయమే. అయితే బైబిల్లో మనం ఇంకొక విషయం కూడా గమనిస్తాం. ఈ తీవ్రమైన దుఃఖానికి ఒక సమయం ఉండేది. చాలాసార్లు ఏడు రోజుల పాటు దుఃఖదినాలుగా పాటించేవాళ్లు. యాకోబు గారు చనిపోయినప్పుడు ఆయన కుమారుడైన యోసేపు ఏడు రోజుల దుఃఖదినాలు ఆచరించాడు. ఇక్కడ గమనించండి, ఇది దేవుడు పెట్టిన రూల్ కాదు. ఏడు రోజులే ఏడవాలి, తర్వాత ఏడవకూడదని దేవుడు ఎక్కడా చెప్పలేదు. కానీ తీవ్రంగా బాధపడే సమయం ఒకటి ఉంటుందని, ఆ తర్వాత నెమ్మదిగా మన పనుల్లోకి మనం రావాలని ఇది మనకు చూపిస్తుంది.
మన భారతీయ సంస్కృతిలో కూడా పెద్ద కర్మ లేదా దినం అని, లేదా క్రైస్తవులైతే కృతజ్ఞతా కూడిక అని ఇలా ఒక సమయం ఉంటుంది కదా, దాదాపు అలాంటిదే. బైబిల్ మనకు నేర్పించే ఇంకొక ముఖ్యమైన పాఠం ఏంటంటే, ఈ బాధను మనం ఒంటరిగా మోయకూడదు. మోషే గారు చనిపోయినప్పుడు ఇజ్రాయెల్ ప్రజలంతా కలిసి దుఃఖించారు. యాకోబు గారు చనిపోయినప్పుడు ఐగుప్తు ప్రజలు కూడా వాళ్ళతో కలిసి బాధపడ్డారు. మన చుట్టూ ఉన్న వాళ్ళతో, మన సంఘంతో, మన కుటుంబంతో మన బాధను పంచుకోవాలి. వాళ్ళు మనకు తోడుగా ఉన్నప్పుడు ఆ బాధ కొంచెం తగ్గుతుంది, మనకు ధైర్యం వస్తుంది. చివరిగా ఒక దశ తర్వాత మనం మళ్ళీ మన పనులు మొదలు పెట్టాలి. దీని అర్థం మనకు బాధ లేదని కాదు. కోల్పోయిన మనిషి తిరిగి రావటం చాలా కష్టం. ఆ మనిషి లేని లోటు లేని వాళ్ళకే తెలుస్తుంది. కానీ బ్రతికి ఉన్న మనం మన బాధ్యతలను నెరవేర్చాలి, జీవితంలో ముందుకు సాగాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. అబ్రహాము గారికి వియోగం జరిగినప్పుడు లేచి తన భార్యను సమాధి చేయడానికి స్థలం కొన్నాడు. దావీదురాజు తన ప్రాణ స్నేహితుడు యోనాతాను చనిపోయిన తర్వాత దేవుణ్ణి అడిగాడు, ప్రభూ, నేనిప్పుడు ఏం చేయాలి అని. తీవ్రమైన దుఃఖం తర్వాత నెమ్మదిగా అయినా సరే మనం ముందుకు అడుగువేయాలి. కాబట్టి మనకు ఇష్టమైన వాళ్ళు చనిపోయినప్పుడు బైబిల్ మనకి ఏం చెప్తోంది? బాధపడండి, ఏడవండి, అది తప్పేమీ కాదు. దేవునికి మీ బాధ అర్థమవుతుంది. కొంతసేపు సమయం తీసుకోండి. ఆ బాధలో నుండి బయటికి రావడానికి తొందరపడొద్దు, ఒంటరిగా ఉండొద్దు. మీ బాధను ఇతరులతో పంచుకోండి. వాళ్ల తోడు మీకు బలాన్నిస్తుంది. నెమ్మదిగా ముందుకు సాగండి. దేవుని సహాయంతో మళ్ళీ మీ జీవితాన్ని కొనసాగించండి. ఈ మాటలు బాధలో ఉన్న వారికి ఎంతో కొంత ఓదార్పును అందించాయని నేను నమ్ముతున్నాను. ఈ వీడియోను బాధలో ఉన్న మీ స్నేహితులతో, బంధువులతో పంచుకోండి. ఎంతో కొంత వాళ్ళకి సహాయపడవచ్చు. దేవుని కృప మీకు తోడుగా ఉండునుగాక. మరణం మరియు నిత్యత్వం అనే ఈ సిరీస్లో చివరి ఎపిసోడ్తో మనం ముగించాం. ప్రతిరోజు రాత్రి ఒక కొత్త వీడియోతో మీ ముందుకు రావడానికి ప్రయత్నిస్తున్నాం. వ్యక్తిగతంగా ఈ విషయాలను మేము నేర్చుకుంటూ మీతో పంచుకోవటానికి ఈ వీడియోస్ ద్వారా మాకు అవకాశం దొరికింది. ఇప్పటి వరకు మరణం మీద పన్నెండు వీడియోల ద్వారా కొన్ని టాపిక్స్ తెలుసుకున్నాం. రేపటి నుండి మరణం తర్వాత మనిషికి ఏం జరుగుతుంది, ఆ శరీరానికి ఏం జరుగుతుంది, అప్పటి వరకు ఆ శరీరంలో ఉన్న ఆత్మకు ఏం జరుగుతుంది, మరణం తర్వాత మనిషి యొక్క ప్రయాణం ఏంటి, ఈ విషయాలన్నీ మనం మున్ముందు వీడియోల్లో తెలుసుకుందాం. తప్పకుండా వీక్షించండి ప్రతిరోజు రాత్రి ఎనిమిది గంటలకు Mana Rakshakudu ఛానల్ ద్వారా చూజన్ సెవెన్ టీమ్.